గత 4-5 రోజుల నుంచి కూడా మోహన్ బాబు గారు వాళ్ళ ఇంటి వద్ద జరుగుతున్న గొడవలకు సంబంధించి పెద్ద ఎత్తున రచ్చ జరుగుతా ఉంది మనం చూస్తా ఉన్నాం. అయితే మోహన్ బాబు గారి పైన నిన్నటి నుంచి కూడా, అంటే మొన్నటి వరకు కూడా మోహన్ అంటే జర్నలిస్టుల మీద దాడి జరిగింది. ఆ జర్నలిస్టుల మీద దాడి జరిగిన సందర్భంగా నువ్వు మోహన్ బాబా అట్ట కాదు మనిషా నువ్వు మోహన్ బాబా అంటూ కూడా చాలామంది కూడా ఆయన రకరకాల కామెంట్స్ చేయడం జరిగింది. అత్యంత దారుణంగా TV9 logo తీసుకొని నువ్వు ఒక జర్నలిస్ట్ పైన కొట్టావు, మరి అతను ఫ్యామిలీ ఉంటుంది కదా, అంటే ఏ స్వార్థం లేకుండా మీ ఇంటి దగ్గరకు వచ్చి కవరేజ్ చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధుల పైన దాడి చేయడం కరెక్ట్ కాదు కదా అంటూ కూడా పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరసనలు జరిగిన పరిస్థితి. అయితే దాని తర్వాత ఆయన కూడా దానికి సంబంధించి కామెంట్స్ చేశాడు, ఒక ఆడియోని రిలీజ్ చేశాడు. నేను ఉద్దేశపూర్వకంగా చేయలేదు, ఆ చీకట్లో నేను ఇంటి దగ్గర నుంచి బయట వస్తున్న సమయంలో ఒక్కసారిగా అక్కడ చాలా మంది ఉన్నారు మీడియా ప్రతినిధులు. ఇందులో ఒక అతను అందరికీ దండం పెడుతున్నాను, ఇందులో ఒక అతను నేరుగా లోగో నా మూతికి కంటి దగ్గరకు తీసుకొని వచ్చినాడు. ఆ సందర్భంగా ఎవరు అతను ఏమో అంటే TV9 అనేది నాకు అక్కడ నేను గుర్తించలేదు. టక్కని అతను నా కంటి దగ్గర నా కన్ను కూడా తగిలింది. నా కంటి దగ్గరకు వచ్చే సందర్భంగా నేను దాన్ని టక్కని చేత్తో లాక్కొని అతని పైన విసిరివేయడం జరిగింది, దాడి చేయడం జరిగింది. ఇది తప్పే, కానీ TV9 ఆ వ్యక్తి అనేది నేను అక్కడ చూడలేదు, లోగో అక్కడ నాకు కనపడలేదు కదా అన్నిటి కొన్ని చెప్పడం జరిగింది. ఇందులో ఎక్కడ కూడా ఉద్దేశంగా చేయలేదు. ఒకసారిగా ఆ సందర్భంలో అంటే మన ఇంటి సమస్యని, నేను ఇంట్లో పిల్లలతో పడుతున్న సమస్యని నేను ఇప్పటికే చాలా డిప్రెషన్లో ఉంటే ఒకసారిగా మీడియా ప్రతినిధులు సంబంధం లేకుండా ఇంటి దగ్గరికి బయట ఇంటి దగ్గరికి లోపలికి వచ్చి గేట్లు తోసుకొని లోపలికి వచ్చి ఈ రకంగా కవర్ చేయాల్సిన అవసరం ఏంటి, రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏంటి అనేటటువంటి ఆందోళన, ఆవేదన, ఆ కోపంలో నేను అలా చేశాను అంతే తప్ప ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి నేను సపోర్ట్ ఉంటానంటూ చెప్పడం జరిగింది. మరోవైపు ఏదైతే ఈ కేసులకు సంబంధించి ఆ కేసులు అంటావా, ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తాను, ఎదుర్కొంటాను. పోలీసులు కూడా కాస్త అత్యుత్సాహం ప్రదర్శించి తన పైన కొన్ని కేసులు పెట్టారు, నేను దాన్ని న్యాయబద్ధంగానే నేను ఎదుర్కొంటానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సందర్భంగా ఎవరికి ఊహించలేదు, రెండు తెలుగు రాష్ట్రాలనే కావచ్చు, లేదంటే అల్లు అర్జున్కి సంబంధించి అభిమానులకు కూడా తెలియదు. నిజంగా ఆ సంధ్యా థియేటర్కి సంబంధించి ఆ ఇష్యూలో ఒక మహిళ చనిపోయింది. అతని అభిమానుల పైన ఏదైతే అల్లు అర్జున్ పైన 11వ ముద్దాయిగా కేసులు పెట్టినప్పటికీ కూడా, ఎఫ్ఐఆర్లో పెట్టినప్పటికీ కూడా పేరు ఆయన ఎవరు అరెస్ట్ చేయరు అనేది, ఎందుకంటే జాతీయ స్థాయిలో అవార్డు పొందిన వ్యక్తి, ఒక ప్రముఖమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, స్టార్ హీరో, ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి పైన ఎవరైనా సరే అరెస్ట్ చేస్తారా? కేసు అయితే పెడతారు అంటే నామమాత్రంగా, అరెస్ట్ ఏడ చేస్తారని అనుకున్నారు. కానీ నేను ఊహించిన పరిణామంతో ప్రభుత్వ అంటే చట్ట ప్రకారం అక్కడ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఈయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంటూ కూడా రకరకాల సోషల్ మీడియాలో ఇట్లా రకరకాలుగా ప్రచారం జరిగింది. దానికి ఇవాళ మోహన్ బాబు గారు ట్వీట్ చేయడం జరిగింది. ఓరి నాయనా, నేను ఎక్కడికి పోలేదు, నేను ఇంట్లోనే ఉన్నాను, ఎందుకు ఇట్లా అంటే నేను గమ్మున ఇంట్లో ఉంటే కూడా మళ్ళా నా పైన ఈ రకంగా ట్రోల్ చేస్తున్నారు, నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాను, అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారు కదా, ఇంక నెక్స్ట్ నన్నే అరెస్ట్ చేయబోతారు, ఇట్లా రకరకాలుగా మీరు ప్రచారం చేయబాకండి, ఏదైనా సరే నేను ఫేస్ చేస్తాను, బట్ నేను ఎక్కడ అజ్ఞాతంలోకి వెళ్ళలేదు అంటూ కూడా ఇంట్లోనే ఉన్నాను, అనారోగ్య కారణంగా కాస్త మనసు అంటే ఇబ్బందులు పడుతున్నాను, దాని తర్వాత నేను పోలీసుల దగ్గరికి వెళ్ళి నేను వాటి వాస్తవాలన్నింటినీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తానంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అయితే తెలంగాణ పోలీసులు సిపి గారు కావచ్చు, ఇట్లా కొంతమంది పోలీసులు ఆయన్ని ప్రశ్నించినట్లు తెలుస్తా ఉంది. ఆయన దగ్గర ఉన్నటువంటి గన్ను కూడా సరెండర్ చేయమని చెప్పి కోరడం జరిగింది. మరి కాసేపట్లో ఇవాళ ఆయన గన్ను కూడా సరెండర్ చేయబోతున్నారు మోహన్ బాబు గారు. ఎందుకంటే సెక్యూరిటీ పరంగా ఆయనకి గతంలో అంటే వ్యక్తిగతంగా ఆయనకి గన్ను ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా సరెండర్ చేసామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే గొడవలు జరుగుతున్న తరుణంలో అందువల్ల చూద్దాం, మరి ఆయన కూడా అట్లా హాట్ కామెంట్స్ చేశారు కాబట్టి చూద్దాం, మరి మోహన్ బాబు గారిని అరెస్ట్ చేస్తారు ఇట్లా రకరకాల ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి చట్టం ఏం చేస్తుంది, లేదంటే పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు, మోహన్ బాబు గారు ఏ విధంగా దీన్ని ఫేస్ చేస్తారు.